తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 27న ఉద్యమకారులకు ఘన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో సెప్టెంబర్ 27 హరిహర కళాభవన్లో జరగబోయే తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ సన్మాన కార్యక్రమానికి హాజరు కావాలని ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం వారి నివాసంలో, అలాగే ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నని క్యూ న్యూస్ ఆఫీసులో కలిసి ఆహ్వాన పత్రాన్ని అందజేశారు. అనంతరం సన్మాన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను రిలీజ్ చేశారు. నేటి కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ చీమా శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి పటోల సురేందర్ రెడ్డి, టీయూఎఫ్ టీవీ ప్రతినిధి వెంగళ భాస్కర్, రాష్ట్ర మీడియా అధికార ప్రతినిధి తాడూరి గగన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం రాష్ట్ర చైర్మన్ గారైన సీమ శ్రీనివాస్ గారు మరియు నేను మిగతా కమిటీ మెంబర్లు కోదండరాం సార్ నివాసానికి వచ్చి 27 నాడు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఘన సన్మానానికి ముఖ్య అతిథిగా పిలవడం జరిగింది. సార్ కూడా ఆ రోజు 2 గంటలకు రావడం జరుగుతుంది. కాబట్టి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున 33 జిల్లాల ఉద్యమకారులందరూ అత్యధికంగా వచ్చి మనము ఉద్యమకారుల పవర్ ఏంది, ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారనే ఆలోచనలో అన్ని పార్టీ వాళ్ళు పాడే రీతిలో అత్యధికంగా పాల్గొనాలని మనం చేస్తున్నాం. 27 శుక్రవారం రోజు ఖచ్చితంగా మధ్యాహ్నం 12 గంటల వరకు హరిహర కళాభవన్కు రావాలని మనం చేస్తూ ముగిస్తున్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.
గట్టిగా మాట్లాడండి.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ ఉద్యమ రథసారథి ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం సార్ గారిని కలిసి 27వ తారీఖున జరిగే హరిహర కళాభవన్లో జరిగే హైదరాబాద్లో జరిగే ఉద్యమకారుల ఘన సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. సార్ని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. సార్ కూడా వస్తానని చెప్పడం జరిగింది. అయితే తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, 27వ తారీఖు జరిగే కార్యక్రమానికి జిల్లాల నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా 12 గంటల వరకు చేరుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆ రోజు మన ఉద్యమ నాయకుడిని, మన ఉద్యమానికి నాయకత్వం వచ్చినటువంటి ప్రొఫెసర్ కోదండరాం సార్ గారికి కూడా ఘన సన్మాన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఆ సార్కి సన్మానం అంటే మనల్ని మనం చేసుకోవటం. కాబట్టి ప్రతి ఉద్యమకారుడు దీనికి హాజరై దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.